హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన Vijayawadaలో ఉన్న Ramathi silks కి అయితే వచ్చేసాము. ఈ వీడియోలో క్లియరెన్స్ సేల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. అస్సలు మిస్ అవ్వద్దు. క్లియరెన్స్ సేల్ మంచి మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. sarees తో పాటు Kalamkari two pieces cotton dress materials కూడా ఉన్నాయి. వీడియో ఎండింగ్ వరకు చూస్తేనే మీకు కలెక్షన్ అంతా అర్థమవుతుంది. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు సింగిల్ శారీ అయినా సింగిల్ డ్రెస్ మెటీరియల్ అయినా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము అని చెప్పారు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో ఈ రోజు వీడియో స్పెషల్ ఏంటంటే సండే స్పెషల్ సేల్ వీడియో అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు. మనకి దసరా వచ్చేసింది కాబట్టి చాలా యూస్ఫుల్ ఉంటుంది. అండ్ క్లియరెన్స్ సేల్ లాగా పెట్టారనమాట. సండే స్పెషల్ సేల్ వీడియో ఇది. అండ్ ఫస్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోతే ఇవి వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ పట్టు, లైక్ ఈ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందంటే రా సిల్క్ అంటారు కదా, రా సిల్క్ ఫ్యాన్సీ పట్టు టైప్లో ఉంటుంది. వీటిల్లో జస్ట్ త్రీ కలర్స్ మాత్రమే అవైలబిలిటీ ఉంది. Green colour, pink, mustard yellow. వీటిల్లో కూడా ఏది సింగిల్ కలర్ ఉండదు. లైక్ ఎలా అంటే ప్రతిదీ కూడా డ్యూయల్ షేడ్ అయితే వస్తుందన్నమాట. సో ఫస్ట్ అయితే కలర్స్ చూసుకోండి. త్రీ కలర్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఏది తీసుకున్నా ప్రాబ్లం ఉండదు. చూస్తున్నారు కదా, ఇవి స్పెషల్లీ ఏంటంటే దసరా వచ్చేస్తుంది కాబట్టి ఎవరైనా వాలంటీర్గా మనం టెంపుల్లో వెళ్ళాలి అనుకున్నప్పుడు గ్రూప్ పర్పస్గా తీసుకోవచ్చు. అండ్ ఒకటే డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయడానికి మెయిన్ పర్పస్, అండ్ కోలాటం వేయడానికి ఇట్లా. సో చాలా యూస్ఫుల్. ఇప్పుడైతే ఒక్క శారీ అయితే నేను చూపిస్తాను. ఇది వచ్చేసరికి మంచి గ్రీన్ డ్యూయల్ షేడ్తో వచ్చేసింది. ప్రీవియస్లీ ఈ శారీ టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కి కూడా లాస్ట్ వీడియోలో సేల్ చేశాము. కాకపోతే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు ఇలా దసరాకి కావాలి అని చెప్పేసి. సో దానివల్ల ఇది రీస్టాక్ అయిందనమాట. ఇదంతా వచ్చేసరికి ట్యాజిల్స్ వస్తుంది, చూస్తున్నారు కదా. శారీ విత్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి just one seventy five rupees only. Sari with blouse పక్కాగా ఉంటుంది, ఎలాంటి డౌట్ ఉండదు. సో ఇది వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్తో వస్తుంది, one seventy five. Mustard yellow, ఇది యాజ్ యూజువల్గా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇక ఈ కలర్స్ కూడా ఒక్కసారి చూపిస్తాను. ఏదైనా తీసుకోవచ్చండి, one seventy five rupees only. చూసిన వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేయాలి. అండ్ చాలామంది లాస్ట్ వీడియోకి ఆర్డర్స్ అయితే ఇచ్చారు. వాళ్ళు ఏంటంటే ఆర్డర్ ఇచ్చిన డేని డిస్పాచ్ అడుగుతున్నారండి. అలా సేమ్ డే డిస్పాచ్ అయితే ఉండదు. సో అక్కడ అవైలబిలిటీని బట్టి డిస్పాచ్ ఉందా లేదా అనేది నెక్స్ట్ డేనా లేకపోతే డీటెయిల్స్ ఏంటి అని రమతి సిల్క్స్ని కాంటాక్ట్ అయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ శారీ వచ్చేసరికి just one seventy five rupees only. మళ్ళీ మళ్ళీ ఈ శారీ ప్రైస్ అసలు ఎక్కడ ఎవరు ఇవ్వలేరండి. సో కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి. సో చక్కగా శారీకి పళ్ళు, ట్యాజిల్స్ మెయిన్ హైలైట్ అయ్యాయి అనమాట. సూపర్ అండి. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా అటాచ్ చేశారు. కేవలం నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. సో సెకండ్ కలెక్షన్స్ వచ్చేసరికి ఇవన్నీ కూడా మనకి చిన్న మైనర్ మిస్టేక్స్ కింద వచ్చాయన్నమాట. సో చూస్తున్నారు కదా, వీటిలోనే క్వాంటిటీ అయితే ప్రొవైడ్ చేస్తాము. సో ఫస్ట్ అయితే క్రష్ శారీ వచ్చేసింది. క్రష్ శారీలో మనకి శారీ అంతా సూపర్ ఉందండి అసలు. చూస్తున్నారు కదా, శారీ మొత్తం సూపర్ ఉంది. ఎక్కడా కూడా మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఎక్కడా లేదు. కాకపోతే దీంట్లో వచ్చిన చిన్న మిస్టేక్ ఏంటంటే మనకి బార్డర్లో చూస్తున్నారు కదా, చిన్నదండి, చిన్న హోల్స్ లాగా ఉన్నాయి అనమాట. అదంతా బార్డర్ అంతా ఏం లేదు, జస్ట్ అక్కడక్కడ ఉంటాయి. మీకు ఇష్టపడితేనే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవి కూడా మనం రెగ్యులర్గా వర్కింగ్ ఉమెన్స్కి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇప్పుడిప్పుడే టైలర్స్ నేర్చుకుంటారు కదండి టైలరింగ్, వాళ్ళు ఏదైనా ఫ్రాక్స్ స్టిచ్ చేయాలి అంటే కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ ప్రైస్కి అయితే మళ్ళీ దొరకదు. ఇది క్రష్ శారీ వస్తుంది. అండ్ శారీ చూసారు కదా, ఇదంతా శారీ, ఇది బ్లౌజు. శారీ విత్ పళ్ళు, బ్లౌజ్ పక్కాగా ఉంటుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు ఇదనమాట మిస్టేక్ ఈ శారీలో.
సో ఇదన్
ఇది వచ్చేసరికి జస్ట్ లైట్ మిస్ప్రింట్ అండి. ఎక్కడ మిస్ప్రింట్ ఉంటుంది అని అయితే చెప్పలేము. పక్కాగా అయితే శారీ ఓవరాల్లో ఎక్కడ రాలేదు, జస్ట్ బార్డర్లో లైట్గా మిస్ప్రింట్ ఉంది, దానివల్ల అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది స్పేస్ సిల్క్ శారీ. సో ఇది వచ్చేసరికి మనకి ఎక్కడైతే మిస్ప్రింట్ లేదండి, చూస్తున్నారు కదా, కొంచెం శారీ లెంత్ అయితే షార్టేజ్ వచ్చింది. అంటే శారీ. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది బ్రాండెడ్ కూడా, లక్ష్మీపతి బ్రాండ్ అనమాట ఇది. సో ఇవన్నీ కూడా మనకి లక్ష్మీపతి ఉంటాయి, స్పేస్ సిల్క్ ఉంటుంది, చిఫాన్ ఉంటుంది, క్రష్ ఉంటుంది. ఏవైనా తీసుకోవచ్చండి. సింగిల్ శారీ అయితే వన్ నైంటీ నైన్ రూపీస్. మీరు ఫైవ్ శారీస్ చొప్పున తీసుకుంటే మాత్రం వన్ ఎయిటీ రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే తొమ్మిది వందలకి ఐదు చీరలు వస్తాయండి. ఇది చూస్తున్నారా, దీంట్లో ఎలాంటి మేజర్ మిస్టేక్ అయితే లేదండి. లైట్ మిస్ప్రింట్ అనమాట. అది కూడా ఎక్కడ ఉంటుందో అసలు చెప్పలేము. శారీ విత్ బ్లౌజ్ పార్ట్ అయితే అటాచ్ చేశారు. చిఫాన్ శారీ that ఏంటంటే ఇలా షైనింగ్ వచ్చిందండి. లైన్స్ అన్నీ కూడా షిమ్మర్ లైన్స్ వచ్చేసాయి. చాలా దగ్గర నుంచి అయితే చూపిస్తున్నానండి. ఈ శారీ మాత్రం ఎవరు తీసుకుంటారో కానీ నిజంగా ఎలాంటి మిస్టేక్ కూడా లేవండి. సూపర్ ఉందండి అసలు. షిమ్మర్ లైన్స్ బాగా కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసరికి కూడా క్రష్ శారీ. దీంట్లో డ్యామేజ్ లేదు కానీ లైట్ మిస్ప్రింట్ లాగా వచ్చింది. అది కూడా మనం ఇక కూర్చొని ఈ శారీలో ఎక్కడుంది మిస్టేక్ అని వెతుక్కుంటే తప్పనిడిసి ఇంకెప్పుడు కనిపించదండి. అలా ఉందనమాట శారీ ఇదైతే. సో ఇది కూడా అంతే అండి. వీటిల్లో తొమ్మిది వందలకి ఐదు చీరలు ఇస్తున్నాము. అండ్ సింగిల్ శారీ కావాలంటే రెండు వందలు పడుతుందండి.
ఇదంతా వచ్చి ఓన్లీ సండే సేల్ అనమాట. సండే దాటితే మళ్ళీ ప్రైజెస్ యాజ్ యూజువల్ అయిపోతాయి కాబట్టి ఈ రోజు మాత్రమే ఆర్డర్స్కి అవైలబిలిటీ ఉంది. సో చెక్ చేసుకోండి, చూసిన వెంటనే క్విక్గా ఆర్డర్ని చేయాలి, లేకపోతే అనదర్ కస్టమర్ బుక్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకో వీడియోలో థర్డ్ కలెక్షన్ వచ్చేసరికి పెడన మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తెప్పించడం జరిగిందనమాట.
ఈ రోజు వీడియోలో
Pure pure Kalamkari block print sarees ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేశారు, cotton saree with blouse. So చూస్తున్నారు కదా, మొత్తం కూడా కౌ ప్యాటర్న్ అండి. అసలు ఈ డిజైన్ ఆల్వేస్ ట్రెండింగ్ అయితే ఉంటుంది కదా. శారీ విత్ బ్లౌజ్ ఉంటుందండి, శారీ విత్ బ్లౌజ్ అండి, పక్కాగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, వీటిల్లో ఇది ప్యూర్ కాటన్ అండి. వీటిల్లో ఇంకా ఎలాంటి సిల్క్ మిక్సింగ్ అలా ఏం ఉండదండి. సో సిల్క్ మిక్స్ అయిన శారీలు కూడా వస్తాయి, అవి కూడా మా దగ్గర ఉన్నాయి. సో దాని ప్రైస్ వచ్చేసరికి just two hundred three hundred rupees అలా ఉంటుందన్నమాట. ఇది ప్యూర్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి, అంటే పెడన కలంకారీ శారీస్ చాలా ఫేమస్ అండి. మన ఛానల్లో సూపర్ హిట్ ఐటమ్ అనమాట. ఇదైతే స్వస్తిక్ రేపు అమ్మవారికి కట్టుకుని పూజ చేసుకున్నా కూడా పెద్దవాళ్ళు సూపర్ ఉంటుందండి. సో ఈ శారీ ప్రైస్ మనం ఇన్స్టాలో ఎయిట్ ఫిఫ్టీ థౌజండ్ అలా సేల్ చేసాము. ప్రజెంట్ లాస్ట్ వీడియోలో కూడా ఈ శారీ సిక్స్ నైంటీ నైన్ పెట్టడం జరిగింది. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారండి. సో దానివల్ల డిమాండ్ ఉంది ఈ శారీకి, చాలా మంది అడుగుతున్నారు, సబ్స్క్రైబర్స్కి తగ్గించి ఇవ్వాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ sari price just six twenty five rupees only. Pure Pedana Kalamkari sarees అండి. ఈ శారీ తీసుకోవాలన్నా కట్టుకోవాలన్నా ఫస్ట్ అయితే అసలు పెడన కలంకారీ గురించి తెలియాలండి, అప్పుడు మీరు బాగా లైక్ చేస్తారనమాట. చాలా బాగున్నాయి, ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి, లేకపోతే శారీస్ అయితే వెళ్ళిపోతాయి. Six twenty five rupees only. వీటిల్లో ఎలాంటి మిస్ప్రింట్ డ్యామేజ్ ఏమీ ఉండదండి. ప్యూర్ ఇక ఫ్రెష్ శారీస్ అలా మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి వచ్చింది, ఇలా మన వీడియోలోకి వచ్చేసింది అనమాట. Six twenty five rupees only. Next చాలామంది అడుగుతున్నారండి హ్యాండ్లూమ్స్ శారీస్ కావాలి, that Mangalagiri pure handloom sarees అని చెప్పేసి. వీటిల్లో కూడా ఎలాంటి మిస్టేక్ అయితే లేదండి, జస్ట్ ఎక్కడైనా ఉంటే వీవింగ్ మిస్టేక్ అనమాట. అది కూడా చూస్తున్నారు కదా, ఇలా చిన్నగా ఉంటుంది. సో దీనివల్ల price six seventy five rupees only అండి. అసలు ఈ ప్రైస్కి ప్యూర్ మంగళగిరి మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి ఎక్కడ కూడా దొరకదండి మీకు. దీంట్లో డూప్లికేట్స్ కూడా ఉంటాయి, అవి ఇంకా తక్కువ ప్రైస్ ఉంటాయి. బట్ ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ కాబట్టి six seventy five rupees sari. ఇదంతా వచ్చేసరికి పళ్ళు వస్తుందండి, సారీ ఇది వచ్చి శారీ వస్తుంది. ఈ పింక్ కలర్ కాంబినేషన్ ఉంది కదా, ఇది వచ్చి మనకి శారీకి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. Only single colour. And ఇది వచ్చి మెయిన్ పర్పస్ అమ్మవారికి రేపు గ్రూప్ డ్యాన్స్ పర్పస్కి టీమ్గా తీసుకుంటారు కదా అని చెప్పేసి ఈ కలర్ తెప్పించడం జరుగుతుంది జరిగింది. సో ఇది చూసుకున్నట్లయితే కృష్ణ బ్లూ అంటారు కదా, ఆ టైప్లో అయితే ఉందండి. ప్యూర్ ఇక హ్యాండ్లూము చెక్స్.
దీంట్లో ఎలాంటి సిల్క్ మిక్సింగ్ అలా ఏం లేదండి, హ్యాపీగా తీసుకోవచ్చు. వివింగ్ మిస్టేక్ మాత్రమే ఉంది. Six seventy five rupees only. And ఇప్పుడు చెక్స్ చూసారు కదా, ఇది వచ్చేసరికి ప్లేన్ అండి. మంగళగిరి హ్యాండ్లూమ్లో ప్లెయిన్ శారీ అండి. లైక్ నారాయణపేట అంటారు కదా, ఆ టైప్లో అయితే ఇది డిజైన్ చేశారు. ప్లేన్ వచ్చి జస్ట్ హ్యాండ్స్కి ఇలా బోర్డర్ వస్తుంది. డ్రెస్గా డిజైన్ చేయించుకోవాలంటే శారీకైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది పళ్ళు పాటు, ఇది శారీ వస్తుందండి. దీని price only five ninety nine rupees అండి. వీటిలో క్వాంటిటీ కావాలన్నా ఇస్తాము. ఇవి చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఐటమ్ అండి, పోచంపల్లి ఇక్కత్ డ్రెస్ మెటీరియల్స్ అండి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి టాప్ వస్తుంది, ఇది దుప్పటా వస్తుంది. సో పక్కాగా ఇది దుప్పటా రెండు పావు రెండున్నర పక్కాగా ఉంటుందండి. ఇది టాప్ వచ్చేసరికి ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళకు కూడా సరిపోతుంది అనమాట. పోచంపల్లి ఇక్కత్ ప్యాటర్న్ అండి. నేనైతే ఓపెన్ చేయట్లేదు, జస్ట్ ఇలా అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి red colour Pochampally ikat pattern. So ఇది కూడా మనకి ప్యూర్ బ్లాక్ ప్రింట్, చాలా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు టాప్. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా వస్తుంది. టూ పీస్ సెట్ అండి. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే only four eighty nine rupees only. వీటిలో కలంకారీ, మాకు ప్యూర్ కలంకారీ మీద సో కొంచెం ఇష్టం ఉందండి, అలా కావాలి అనుకుంటే ఇది కూడా తీసుకోవచ్చండి. ఇదైతే just four seventy five rupees only. ఇవన్నీ వచ్చేసరికి సండే స్పెషల్గా అయితే సేల్ పెట్టడం జరిగింది కాబట్టి ఈ ప్రైజెస్కి అయితే ఇస్తున్నాము. సో రిమైనింగ్ నార్మల్ డేస్లో అయితే యాజ్ యూజువల్గా దీని ప్రైజెస్ ఒరిజినల్ ప్రైజెస్ కన్సిడర్ అవుతాయి. సో అందరూ ఇది ఒకటి నోటీస్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. అండ్ రమతి సిల్క్స్కి సంబంధించిన కాంటాక్ట్ నంబరు వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాము. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే హ్యాపీగా పిక్స్ షేర్ చేసేయండి, ఆర్డర్ని బుక్ చేసుకోవచ్చు. అండ్ మన Vijayawada లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే సేమ్ డే డిస్పాచ్ కూడా చేసి డెలివరీ కూడా చేసేయడం జరుగుతుంది.